నమస్తే అండి కస్టమర్లకి. ఇప్పుడు దసరా అయితే నడవడం బిజినెస్ బాగా జరిగిందండి. ఇప్పుడు దీపావళికి బుల్లెట్ అంటే ఐటమ్స్ వచ్చాయి. లక్ష్మీ ఒకటి ఎలా పడుతుందో అలాంటి స్టాక్ అండి ఇది. చాలా బాగుంటుంది. లక్ష్మీ ఒకటి ఎంత ఎంత ఫేమస్ ఉందో తమిళనాడు నుంచి స్టార్ట్ అవుతుంది. మన గుంటూరు రంగన్న పంజాబ్ డ్రెస్ పెట్టిన అంటే ఇంత టాప్ ఉండాలండి ఐటమ్స్. ఇక ఇది వర్కులు బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ మన పార్టీలు వచ్చారండి ఈ రోజు.
ఓకే,
వాళ్ళు వేరే హోల్సేల్ షాప్ అండి. మన రెగ్యులర్ కస్టమర్.
నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి.
మా తెనాలి.
తెనాలి నుంచి మనకి కస్టమర్ అయితే వచ్చారనమాట. యాక్చువల్ గా నేను వేరే వీడియోలో అన్నాను, మా గురువు గారు ఫోన్ చేశారు, అమ్మ కొత్త బేల్స్ వచ్చినాయి, పార్టీ కూడా వచ్చింది, తొందరగా వచ్చింది, వీడియో తీయాలని చెప్పని అన్నారు. నేను ఇంకా విత్ ఇన్ సెకండ్ లో అయితే వచ్చేసేసాను. మన రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అంటే చాలా మందికి favourite shop, one of the best of the favourite shop అన్నమాట.
dress లో
బేల్స్ కొడుతున్నాము, స్టాక్ చూపించారు. అలానే పార్టీ కూడా అంటే హోల్సేల్ గా తీసుకోవడానికి వచ్చారనమాట. తెనాలి నుంచి వచ్చారు సార్. నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం. తెనాలి నుంచి మంచిగా కస్టమర్ వచ్చారు. ఆయన కోసం అనేది ఈ సరుకు అంతా మనం ఓపెన్ చేస్తున్నాము. సో అలానే మనం వీడియో కూడా షూట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వీడియో కోసం కూడా మనం షూట్ చేస్తాం అనమాట. బెస్ట్ ఐటమ్ అయితే వచ్చిందండి Ranganna Punjabi dress materials.
material cotton material dress material
ఎప్పుడు ఐటమ్ వచ్చినా కూడా the best item ఉంటుంది. స్టిల్ మేము వాడే కలెక్షన్ కూడా రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ వాడే అనమాట. మెటీరియల్స్ లో కొత్త రకాలు ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు చెప్పారు, అమ్మ ఇంకా బేల్స్ వస్తున్నాయి, ఇంకా కొత్త బేల్స్ ఉన్నాయి, మామూలుగా తీయట్లేదు అసలు, ఇంకా దివాళీకి క్రిస్మస్ కి మంచి మంచి డ్రెస్సులు వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. సో ఇది ఎంత స్టాక్ వచ్చిందో మీరే చూడండి, కట్టలు కట్టలే. ఏం గురుగారు, బండిల్స్ బండిల్సే.
బండికి బండి చెప్తామండి. ఈ నర్సాపేట, వినుకొండ, సత్తెనపల్లి, విజయవాడ, చల్లపల్లి, Bandar, Akividu, Kaikaluru అక్కడి నుంచి వస్తారండి కస్టమర్లు.
Okay, super super. ఓకే, వీటి కోసం సో మన ఛానల్ కూడా చూసి వచ్చేసేయండి.
భీమవరం, పాలకొల్లు డ్రెస్ మెటీరియల్ అండి. చున్నీలు బాగుంటాయండి. మెయిన్ డ్రెస్ మెటీరియల్ ప్యూర్ కాటన్ అండి. దానికోసం వస్తారు చాలా మంది కస్టమర్లు.
బాగుంటాయి.
ఇది మొత్తం ఇది సిక్స్ అండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
ఎంత రేట్లో పడతాయి?
హోల్సేల్ ప్యూర్ కాటన్ అండి.
ఇది వర్క్ కదా, ప్యూర్ కాటన్ లో వర్క్ టైప్ వచ్చింది. ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. అలానే ఇలా మనకు వచ్చేసరికి జర్దోసి వర్క్ టైప్ కూడా వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. బేల్ ఇప్పుడే చూపిస్తున్నాము. అంటే యాక్చువల్ గా వీడియో అంటే బేల్ ఓపెన్ చేస్తున్నాం, ఇంకా వీడియో తిద్దురామ్మ అంటే విత్ ఇన్ సెకండ్ లో అయితే వచ్చేసాను. పార్టీ కూడా వచ్చారు. ఎంత కలెక్షన్ చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. రెగ్యులర్ గా ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు డ్రెస్ మెటీరియల్స్ కోసం ఎక్కడైతే వెతుక్కుంటున్నారో అసలు అంత శ్రమ పడకుండా రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ మన Guntur Vasavi wholesale cloth market shop number పదిహేడు పద్దెనిమిది మన గుంటూరులో ఉంటుందండి.
ఫస్ట్ అండి
ఫస్ట్ లైన్ లో ఉంటుంది షాప్ అనేది.
నాదేనా?
తీస్తూనే ఉన్నారు కలెక్షన్. ఏ గురుగారు?
బాగుంది. ఇది చాలా ఉన్నాయండి. ఈ రోజు ట్వంటీ బేల్స్ ఓపెన్ చేసామండి. ఇంకా స్టాక్ చూపిస్తామండి. ఇక ఇవి కొట్టాల్సిన ఉన్నాయండి స్టాక్స్.
ఓకే ఓకే, ఇదిగోండి ఇంకా యాక్చువల్ ఇంకా బేల్స్ ఉన్నాయి.
ఇంకా గోడ ఉందండి,
ఇవన్నీ కూడా స్పెషల్ డ్రెస్ మెటీరియల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా బేల్స్ అన్ని ఓపెన్ చేయాలి.
చూపించండి
వీటిలో ఏమేమి కలెక్షన్ ఉంటుందో నాకైతే అంత ఐడియా లేదు. అంటే సార్ ఓపెన్ చేస్తే మీకు చూపించేస్తాను.
అని చూపించేసి అది నెంబర్ చేస్తారు.
షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది, ఇది గోడౌన్ అనమాట. మీకు అసలు షాప్ అనేది కూడా షాప్ దగ్గర కూడా వెళ్ళిపోదాము.
ఏదండి ఇక్కడ ఏమి గోడౌన్స్
ఉమ్
మేడం.
సో ఇవన్నీ కూడా బేల్స్ నేను ఆల్రెడీ లాస్ట్ టైం తీసాను అన్ని కూడాను.
ఇన్ని ఈ రోజు ట్వంటీ బేల్స్ ఓపెన్ చేసామండి.
Twenty bales.
ఇక త్రీ పీస్ అండి ఇది.
వా
వీనెక్ త్రీ పీస్ అండి. రెడీమేడ్ స్టిచ్చింగ్ చేసి వచ్చిందండి. చాలా బాగుంది.
Wow, classy item sir.
Quality కూడా చాలా బాగుందండి. మెటీరియల్ చాలా బాగుంది. త్రీ పీస్ అండి. ఇదిగోండి దుప్పట షిఫాన్ చూడండి.
బాగుంది. ఇది స్పెషల్, ఇది క్లాత్ ఏంటి స్పెషల్?
వాటికి అండి, వాటికన్ వాటికన్ వీనెక్
వాటికా వచ్చింది, వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా నీట్ గా వర్క్. ఓకే, ఇది అండ్ కాలర్ కూడా వచ్చింది బ్యాక్ సైడ్.
కాలర్ హ్యాండ్స్ వర్క్ అండి.
ఓకే ఓకే, దీనికి ప్యాంట్ దుపట్టా సేమ్ వస్తుంది, సెల్ఫ్ కలర్.
ఆ ప్యాంట్ దుప్పట సేమ్ వస్తుందండి. ఓకే, షిఫాన్ దుప్పట అండి.
మంచి క్లాసీ ప్యాటర్న్. బా ఇలాంటి డ్రెస్సులు చాలా మంది ఆన్లైన్ లో అసలు ఎక్కడెక్కడో వెతుకుతా ఉంటారు సార్. మీరు బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చారు.
దీనిలో కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి,
బా చాలా బాగుంది ఐటమ్ కూడా, అది బెస్ట్ సార్. సైజెస్ ఏమేమి వచ్చాయి వీటిలో గురుగారు?
M L X L double X L అండి. ఈ కాంబో ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ అంతా కాంబో అయిపోయిందండి. ఒకటే కలర్. ఇప్పుడు ఇంకా ఫంక్షన్ చేసుకున్నామండి, ఒకటే కలర్ అడుగుతున్నా అని చెప్పి M L X L double X L అండి.
ఓకే, సైజులు కూడా బాగా తెచ్చేసారు మా గురుగారు అయితే మాత్రం.
హ్యాండ్ వర్క్ అండి.
వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది. బేల్ బెల్ టు బెల్ చూపించేస్తున్నాను, ఎందుకంటే కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మీకు ఒకటే టైప్ కనిపిస్తాయని చెప్పని బెల్ టు బెల్ చూపించేస్తున్నాను. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో అసలు స్కిప్ చేయకండి. హోల్సేల్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ సేల్ చేసే వాళ్ళు, షాపుల వాళ్ళైనా కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. అండ్ తెలంగాణ నుంచి ఆల్రెడీ ఒక పార్టీ కస్టమర్ అయితే వచ్చారనమాట. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అనేది ఆయన ఫస్ట్ తీసుకెళ్లిపోతూ ఉంటారండి. వావ్, థ్రెడ్ వీవింగ్ సార్ ఇది?
ఇది డ్రెస్ మెటీరియల్ అండి. థర్టీ వీవింగ్ అండి, ప్యూర్ కాటన్ అండి. ఈ మెటీరియల్ అండి ఇన్ని ఆరు వందల యాభై లోపు అండి.
మెటీరియల్ టైప్ వస్తుంది. ఓకే, క్లాత్ ఏమొస్తుంది గురుగారు ఇది?
ఇవ్వండి, రియాన్ అండి, రియాన్ అండి, రియాన్ షిఫాన్ దుప్పటి అండి. ప్యూర్ కాటన్ షిఫాన్ దుప్పటి లేస్ వస్తుందండి.
బాగుంది బాగుంది అంకుల్, చాలా బాగుంది.
మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇవ్వండి, ఇట్లా చార్ట్
బాగుంటుంది ఐటమ్. క్లాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా special designs, special colour chart అయితే వస్తుంది అనమాట.
ఇవ్వండి, ప్యూర్ కాటన్ అండి.
బా ఎన్ని డిజైన్లు ఉంటాయంటే అన్ని డిజైన్స్ లెక్క పెట్టవసరం లేదండి.
ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇన్ని కాటన్స్ అండి.
మనకి కరెక్ట్ వచ్చినట్టు కనపడతా ఉంటాయి మంచి మంచి డిజైన్స్, colours.
ఇదిగోండి, ఇప్పుడు ఎంప్లాయీస్ కి ఆఫీస్ వేర్ అండి. చూడండి, అన్ని సింగిల్ కలర్స్. ఇన్ని software చేసేది ఆఫీస్ కి అండి.
Single colour pattern
దుప్పట కూడా చూడండి, చాలా బాగుంది. లేడీస్ స్టైల్ అండి ఇది.
వీటిలో లెనిన్ స్టైల్ వస్తుందా?
ఇన్ని సెవెన్ ఫిఫ్టీ లోపు అండి. పైన మనది హోల్సేల్ ఉంది, కింద మన షాప్ ఉందండి. కింద సింగిల్స్ కానీ కింద ఇస్తామండి, పైన హోల్సేల్ బండి తీసుకోవాలా.
ఓకే,
ఇదండి లేడీస్ స్టైల్ త్రీ ప్యాటర్న్స్ ఉంటుంది. దుప్పట చూడండి, మెయిన్ దుప్పట అండి ఇది అండి.
నేను క్లాత్ చూపిస్తున్నా చూడండి ఎంత మెత్తగా ఉందో. మనకి ప్యూర్ లెనిన్ టైప్ అయితే వస్తుంది. మీకు దుపట్టా కూడా అదే హై క్లాస్ గా అయితే ఉంటుంది అనమాట. ప్యూర్ అయితే ఉంటుందండి, అసలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి. డ్రెస్ మెటీరియల్స్ కోసం స్పెషల్ గా, స్పెషల్ అంటే స్పెషల్ షాప్ మీకు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అండి. మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. గుంటూరులో ఎవరు అడిగినా కూడా చెప్తారు Vasavi wholesale cloth market, shop number పదిహేడు పద్దెనిమిది ఒకటో లైన్ లో అయితే ఉంటుంది.
మేము డ్రెస్ మెటీరియల్ పెట్టి మా థర్టీ ఇయర్స్ అండి.
ఇవన్నీ కూడా
మా షాప్ పేరు మన తాతగారు షాప్ పేరు అండి. మా తాతగారు అంటే మంచి గొప్ప వ్యక్తి అండి. దానికోసం క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. బేరం పైన కస్టమర్ పైన రెండోసారి రావాలి, మంచి క్వాలిటీ రావాలండి.
okay,
వాళ్ళు అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ ఇస్తారండి, మేము పట్టించుకోమండి. క్వాలిటీ రన్నింగ్ చేస్తాం మేము.
quality the best quality, first ప్రిఫరెన్స్ వచ్చేసరికి క్వాలిటీ మీదే ఇస్తారనమాట.
ఇది అండి, ఇది బాటిక్ అండి. ఇదండి, ఇవన్నీ బాటిక్ డిజైన్స్.
ఇది బాతిక్ బాతిక్ డిజైన్స్ లోనే వాటికా మోడల్, హకోబా డిజైన్స్.
బాటిక్లో అకోబా డిజైన్స్ అండి. ఇన్ని కొద్దిగా ఇదండి, హెవీ ఉంటుంది క్వాలిటీ.
అవును, చాలా బాగుంది,
ఇది కేజీ ఉంటుందండి, వెయిట్ వన్ కేజీ ఉంటుందండి.
చాలా బాగుంటుంది.
ఎన్ని థౌజండ్ రూపీస్ చిల్లరండి.
ఇవన్నీ కూడా జాబ్ హోల్డర్స్ కి, అవును, రెగ్యులర్ గా కాలేజ్ స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ లేదా ఆఫీస్ వేర్ కలెక్షన్ వేర్ కి చాలా బాగుంటుంది.
తొమ్మిది యాభై నుంచి వెయ్యి రూపాయలండి. ఈ బాటిక్లో తక్కువ రేట్ అండి,
ఫస్ట్ మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటి అంటే మనకి తక్కువలో కూడా బెస్ట్ కలెక్షన్ వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీ. ఇది అండి బాటిక్లో, ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ.
ఓకే, తక్కువలో కూడా బెస్ట్ ఐటమ్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు హోల్సేల్ గా కావాలంటే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. డ్రెస్ మెటీరియల్స్ వ్యాపారం చేసే వాళ్ళకైతే మాత్రం the best wholesale shop Ranganna Punjabi dress materials అండి. కొత్త కొత్త సరుకు వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. ఎలాంటి డిజైన్స్ వస్తాయో చెప్పలేము, ఎలాంటి కలెక్షన్ అయిపోతుందో అసలు చెప్పలేము. అందుకే అప్పటికప్పుడు వీడియోస్ అనేవి షూట్ చేసి పెట్టేస్తూ ఉంటాం. మన ఛానల్ చూసే వాళ్ళకి రెగ్యులర్ గా క్లారిటీగా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా బాగా స్పెషల్ అండి. ఇదేంటంటే మనకి హకోబా వర్క్ లో డిఫరెన్స్ డిజైన్స్ అనేవి మారిపోతూ ఉన్నాయి. అంటే ప్రీవియస్ వచ్చిన హకోబా వర్క్ వేరు అండ్ ఇప్పుడు వచ్చిన హకోబా వర్క్ వేరు అనమాట. ఎందుకంటే క్లాత్ కానీ అలానే మనకి వచ్చేసరికి డిజైన్స్ కానీ ఇంకా ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయి. దీంట్లో క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాంటి వాటిలో మీరు కాయ కాయ లాభం బాగా సంపాదించుకోవచ్చు. మీరు ఒకసారి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ కి రండి, మీరు వచ్చి చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
మొత్తం డ్రెస్ మెటీరియల్ ఇదండి, ప్యూర్ అండి.
అవును,
ఇది రియల్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి. ఇది ఫోర్టీన్ కేజీ అంటారు దీన్ని. అంటే ఫోర్టీన్ కేజీ బరువు వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, చున్నీ బాగుంటుంది అండి.
ఫోర్టీన్ కేజీ. ఓకే, డిజైన్ కొత్త డిజైన్ వచ్చింది.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి, ఫ్లోర్ కలర్ వస్తుంది, దుప్పటండి, షిఫాన్ చున్నీ. ఈ కలర్స్ ఇదిగోండి కలర్స్ అంటే
ఇది చూసారా, చీకు కలర్ కి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఎంత క్లాసీగా ఉంది చూడండి, మనకి చూడడానికి ఎంత క్లాసీగా ఉంది కదా. ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్. అంటే ఈ వీడియోకి ఈ స్పెషల్ గా బెయిల్ కొట్టిన స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. ప్యూర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా మీరు గమనించండి, మనకి రెడీమేడ్ కన్నా డ్రెస్ మెటీరియల్స్ లో ఎక్కువ నాణ్యత అనేది ఉంటుంది. మీరు ఎన్ని ఇయర్స్ అయినా స్టిల్ అలానే కంటిన్యూగా వాడచ్చు. మీరు తీసుకోండి, ఒక్కసారి తీసుకొని వాడి చూడండి. అండ్ ఇక్కడ తీసుకున్న ఏ కలెక్షన్ అయినా కూడా, డ్రెస్ మెటీరియల్స్ అయినా, నైటీస్ అయినా, నైట్ డ్రెస్సెస్ అయినా, అండ్ మీకు వచ్చరికి టూ పీస్ సెట్ అయినా, త్రీ పీస్ సెట్స్ అయినా స్టిల్ కంటిన్యూషన్ వాడే వాళ్ళే ఉన్నారు. అండ్ మంచి కామెంట్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తూ ఉంటారు, ప్రీమియం క్వాలిటీ ఉంటుందని చెప్పేసి. ఇవి కూడా స్పెషల్ డిజైన్స్.
ఈ వాషబుల్ అండి, వాషబుల్ అండి, వాషబుల్ ప్యూర్ కాటన్ అండి.
వాష్ఫుల్ ఐటమ్ ఇది
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
బాగుంది.
ఇదిగోండి ఇలా సింగిల్ కలర్ కట్ట కదా.
బేల్ ఇంకో బేలా, ఇది ఇంకో బేలా.
ఇన్ని ఆరు యాభై పడతాయండి. సిక్స్ కే సిక్స్ ఫిఫ్టీ వస్తాయి.
ఓకే, ఇదేంటి బండిల్ అంతా ఒకటే కలర్ వచ్చిందా?
బండిల్ తీసుకోవడానికి స్పెషల్ రేట్ ఉంటుంది. అసలు ఒకటే కలర్ వస్తాయండి.
బండిల్ అంతా ఒకటే కలర్ వస్తుంది. ఆ ఓకే, సో ఇలా ఒకటే కలర్. సో అందరూ అంటే ఒకటే లాంటి డ్రెస్సులు కుట్టించుకొని వేసుకోవాలనుకుంటే ఇలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు అనమాట చక్కగా మీరు. అసలు యాక్చువల్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మీకు ప్రతిదీ కూడా కొంచెం వివరంగా అయితే చూపిస్తాను. ఎందుకంటే మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా రిటైల్ గా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి మీకు క్లారిటీగా ఉండడం కోసం నేను చూపిస్తున్నాను అనమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా ప్యూర్ అయితే వస్తుంది. ఇవాళ స్పెషల్ అంతా కూడా డ్రెస్ మెటీరియల్స్ ఏనండి. అంటే స్పెషల్ గా మాకు అంటే కొంచెం ప్లస్ సైజ్ వాళ్ళకి మాకు డ్రెస్ మెటీరియల్స్ అయితే బాగుంటాయి, కొంచెం హెవీ పార్టీ వేర్ లో కావాలి, హెవీ డిజైన్స్ లో కావాలనుకున్న వాళ్ళకి ఇలా ట్రై చేయండి. ఇది చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. క్లాత్ వచ్చేసరికి ఇది లెనిన్ టైప్ వచ్చింది కదా, కాటన్, అవును, లెనిన్ టైప్ అయితే వచ్చింది.
కాటన్ లెనిన్ స్టైల్ లెనిన్ కాటన్ అండి.
దాని మీద work.
కస్టమర్ కి three X L four X L customer కి సరిపోతుంది. ఫైవ్ ఎక్స్ఎల్ కస్టమర్ కి లెంత్ సరిపోతుంది.
అవును, చక్కగా సరిపోతుంది. దుప్పటా కూడా బాగుంది. ఇదిగోండి, ఇది సింగిల్ కలర్ సింగిల్ ప్యాటర్న్ అయితే వచ్చింది.
అది
ఇవి కూడా వచ్చేసరికి దీంట్లోనే పేస్టీ కలర్ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇవేంటంటే కొంచెం రెడీమేడ్ టైప్ లో మనకి డ్రెస్సెస్ వస్తాయి చూసారా, అలాంటి టైప్ లోనే, కాకపోతే డ్రెస్ మెటీరియల్ కొంచెం క్లాత్ అనేది కూడా మీకు ఎక్కువ వస్తుంది అనమాట.
తీసావా నాలుగు బండి తీసావా?
ఇది వచ్చేసరికి మనకి జెరీ టైప్, అంటే మనకి జర్దోసి స్టోన్ వర్క్ తో జెరీ టైప్ వస్తుంది.
ఎన్ని తీసా? నాలుగు వేలు తీసా బండి బాగున్నాయి డిజైన్స్ రావాలి ఇప్పుడు.
ఇది ఓన్లీ జెరీ అండ్ సీక్వెన్స్ టైప్ అయితే ఉంటుంది అనమాట.
ఇంకా పదో తారీఖు వాళ్ళు బిజినెస్ చేయలేదు, ప్యాకింగ్ అవ్వదు.
ఈ వర్క్ వచ్చేసరికి చాలా బాగుంది.
ఇది కాటన్ అండి. ఇది ఇక్కత్ డిజైన్స్ అంటారు. ఇది ప్యాచ్ వర్క్ వస్తుంది. దుప్పటి అయితే జైపూర్ దుప్పటాలు అండి. ఇదిగోండి దుప్పట జైపూర్ దుప్పట, పెద్ద దుప్పటాలు వస్తాయండి. ఈ సింగిల్ కలర్ అండి. దుప్పట చాలా ఫైన్ గా ఉంటుంది. మనకి దుప్పట వచ్చిందండి టూ అండ్ హాఫ్ ఫైన్ వస్తుందండి. పెద్ద దుప్పటి, దుప్పట జరీ వస్తుంది.
జెరీ వచ్చింది. అవును.
ఆ మనకి పట్టు చీరలు జరీ వస్తుంది చూడు, ఆ స్టైల్ వస్తుంది ఇది.
అంటే మనకి కాటన్ టైప్ లో మనకి ఇట్లా కలంకారీ వాటికి జరీస్ ఎలా వస్తాయో మనకి దుపట్టా స్టైల్ కూడా ఇలానే ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే క్లాత్ తీసుకుని కుట్టించుకోవాలంటే మనకి మీటర్ టూ ఫిఫ్టీ అలా ఉంటుంది అనమాట. మీకు విత్ ఇన్ తక్కువ ప్రైస్ లో డ్రెస్ మెటీరియల్ కూడా వస్తుంది. దీంట్లో స్పెషల్ గా టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ వచ్చేసరికి మనకి చీకు కలర్ అయితే చూపించాం కదా, ఇదిగోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి black and red colour combination, same అదే డిజైన్ ఉంటుంది, ఇక్కడ కలర్ మారుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఎంత ప్రైస్ పడొచ్చండి ఇవి?
ఇది థౌసండ్ రూపీస్ అండి.
ఇవి థౌసండ్ రూపీస్ పడుతుందా?
ఇటువంటి మేడం కొత్త ఐటమ్ చూపిస్తాను. సో బుల్లెట్ లాంటి ఐటమ్, దీపావళి స్టైల్, దీపావళి లైట్ కలర్ మొత్తం అసలు షాప్ మొత్తం డ్రెస్ అండి.
కొత్త ఐటమ్ ఇవన్నీ ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్సే కదా సార్?
ఈరోజు ఇరవై ఇరవై ఐదు బేలు కొట్టాంటే డాన్స్ పెట్టండి అండి.
ఓకే.
ఫార్టీ బేల్స్ ఓపెన్ చేసాం నిన్న, పదిహేను బేలు, ఇరవై ట్వంటీ ఫైవ్ బేల్స్ మొత్తం డ్రెస్ పెట్టలు ఈ రోజు అంతా చూపిస్తాం. మీకు రేపు వారం టాప్స్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి మా దగ్గర. చాలా మనం చెప్పే కదా వస్తే షాప్కి వస్తే చాలా బెనిఫిట్ చూపిస్తాను.
ఓకే.
క్వాలిటీలో రాజీ పడవండి, మంచిగా ఉంటాయి. నేను ఊర వీడియోలో ఏదో చెప్పి అని చెప్ప కరెక్ట్గా ఉంటుంది మాట. చూడండి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
బా సార్ ఏంటి కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఇవి.
లైట్ కలర్స్ అండి, ఐస్ క్రీమ్ కలర్స్ అండి.
ఐస్ క్రీమ్ కలర్స్ ఇవన్నీ కూడాను. ఇవి డార్క్ లైట్ డిజైన్లు బాగున్నాయి సార్, చాలా డిజైన్లు బాగున్నాయి.
ఇదిగోండి డార్క్ అండి చాలా. ఇది అది ఇదిగోండి, ఈ మన ఇక్కత స్టైల్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
స్పెషల్ డిజైన్లు అన్ని కూడా.
ఎక్కువ ఓపెన్ చేసే టైం లేకనండి మేడం.
ఆ ఎందుకంటే చూపించాలంటే చాలా సరుకు ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే షాప్ లో పండగ అమ్ముకున్నారండి, సేల్ చేసుకున్నారు, వచ్చి ఇప్పుడు స్టాక్ కలుపుకున్నారు. ఇప్పుడు తెనాలి, నర్సాపేట వీళ్ళందరూ వస్తున్నారు. నిన్న పండగ అమ్మే వరకు మళ్ళీ వచ్చి కలుపుకుంటారు, అంటే స్టాక్ కలుపుకుంటారు.
అంటే ఇంకా మనకి దివాళీ అలాంటివి ఉన్నాయి కాబట్టి అలా చక్కగా తీసుకోవడానికి అనమాట.
ఆ అది ఇదిగోండి ఇదిగోండి. ఈ రోజు అండి దివాళీ డబ్బులు పండగ అండి. ఒకప్పుడు అండి ఆయన పాతలు పిచ్చేవాళ్ళు, మా తాత మమ్మల్ని రోజు రోజులు పండగ సంక్రాంతికి బట్టలు కొనుక్కోలేదు. ఈరోజు పైసామే పరమాత్మ, చేతిలో డబ్బులుంటే బట్టలు కొనుక్కోరే. షాపింగ్ లేడీస్ పరిగెత్తారు. ఇదండి ఇది ప్యూర్ అండి మేడం, రోమన్ సిల్క్. ఇదండి మెటీరియల్. ఈ madam three X L four X L five X L సరిపోతుంది. సూపర్ క్వాలిటీ అండి, అసలు ఒరిజినల్ క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
క్వాలిటీ వావ్,
రమ్మని కస్టమర్ రమ్మని చాలా రకాలు చూపిస్తాను.
అసలు షింక్ అవ్వదు కదా, ఇంకా ఉంది.
అసలు ఇంకా ఫుల్ గ్యారంటీ బ్లేడ్ పెట్టుకోసం తెగదండి క్లాత్.
బా
మీ బ్లేడ్ నన్ను టచ్ చేయండి, తెగదు.
ఇదేంటి బ్లేడ్ తోనా?
చెక్ టచ్ చేసి చూసుకోండి, నేను చూపిస్తాను.
ఓకే,
తగదు, అంత బ్రాండెడ్ క్వాలిటీ అండి. రంగన్న షాప్ అంటే క్వాలిటీ అండి.
బెస్ట్ క్వాలిటీ.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి కొత్త ఐటమ్, షిమ్మర్ టైప్ లో వచ్చింది.
చాలా బాగుంది ఐటమ్.
అంత ఐస్ క్రీమ్ కలర్స్ అండి, డార్క్ వెజిటబుల్ కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్. ఇది పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది తొమ్మిది వందల వెయ్యి రూపాయలు రేంజ్ అండి.
nine hundred type.
Starting four fifty కానీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయల మెటీరియల్, రెండు వందలు కూడా కానీ క్వాలిటీ బాగుంటుంది. వంద రెండు వందలు కానీ అసలు స్టిచ్చింగ్ డబ్బు అన్ని పరమ వేస్ట్ అండి. రెండు డెబ్బై ఐదు మేము మెటీరియల్ సప్లై చేస్తాం కావాలంటే మీకు. ఇదండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది షిమ్మర్ అండి.
సార్ ఏంటి సార్ క్వాలిటీ ఇది? షిమ్మర్ లో ఇంత హెవీ వచ్చిందా?
షిమ్మర్ లో వర్క్ అండి షిమ్మర్. ఇది దీంట్లో ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే, అంటే ఫైవ్ డిజైన్స్ ఫైవ్ కలర్స్ వచ్చాయా?
ఉన్నాయి మేడం.
ఓకే, ఇవి కొంచెం డార్క్ ప్యాటర్న్ వచ్చింది. ఇలా నెమలి పింఛం బ్లూ అండ్ ఎల్లో అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. ఇది
ఇదండి, ఇదే వీనెక్ అండి. అది రోమన్ సిల్వర్ వీనెక్ అండి మేడం.
ఈ నెక్ లో వర్క్ ప్యాటర్న్ వచ్చింది.
వర్క్ ఇది బాందిని స్టైల్ డిజైన్ అండి.
ఓకే, ఇది బాందిని వస్తుంది.
అవునండి మేడం.
ఓకే, ఇవన్నీ కూడా స్పెషల్ డ్రెస్ మెటీరియల్స్.
ఇదిగోండి,
మీకు అన్ని క్లారిటీగా వీడియోలో చూపించలేము కాబట్టి.
ఈ ఏంటంటే మ్యారేజ్ కి టూ కలర్స్ వాడుతున్నారు ఎక్కువ. ఎల్లో కలర్ అండి వాడుతున్నారు మ్యారేజ్ ఫంక్షన్ కి. ఇది చాలా బాగుంది. ఇది మీ ఫంక్షన్ కూడా ఇచ్చాను నేను, మీకు గుర్తులేదు. ఇది బ్లూ కలర్స్ ఇచ్చాను, మీకు గిఫ్ట్ ఇచ్చాను మీ ఫ్రెండ్స్ కి.
ఓకే,
చాలా బాగుంది మీ మ్యారేజ్ ఫంక్షన్ కి. ఇదిగో హ్యాండ్ ఇదండి, లెని స్టైల్ పార్టీ వేర్ క్లాస్ అండి. ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ కి వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఓకే,
మన ఆఫీస్ వెళ్ళి వాళ్ళు చాలా మంది తీసుకున్నారు ఇప్పుడు.
బాగా వాడుతున్నారు ఆఫీస్ వాళ్ళకి.
ప్యూర్ కాటన్ అండి,
ప్యూర్ కాటన్ వస్తుంది. వైట్ మీద థీమ్ అయితే ఉంటుంది అనమాట. ఇట్లా yellow and lavender colour.
చీకు మ్యాచింగ్ వస్తుంది. ప్యాంట్లు మారుతాయి madam.
Okay okay, ఆ ప్యాంట్లు మారిపోతుంటాయి.
ఇగో ఫోర్ కలర్స్ మ్యాచింగ్
ఇక్కడ మనకి థ్రెడ్ వీవింగ్ దాన్ని బట్టి మనకి కలర్ చార్ట్ మారిపోతుంది. దీనికి ఎల్లో వచ్చింది అండ్ లావెండర్ కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్, ఇంకోటి పింక్ కలర్ వచ్చింది.
పింక్.
బాగుంది స్పెషల్ గా. ఓకే, సో చాలా స్టాక్ అయితే ఉంది. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్.
ఇదిగోండి,
ఆల్మోస్ట్ నిన్నటి నుంచి వాళ్ళ వరకు.
వంద రకాల మోడల్స్ ఉన్నాయండి డ్రెస్ మెటీరియల్స్. వంద రకాల మోడల్స్ ఉన్నాయి. మెటీరియల్ అమ్ముకోవడానికి చాలా బెనిఫిట్ ఇస్తామండి. మన యొక్క టైల్ గా కుట్టించుకుంటే ఎక్కువ రోజులు మనకి ఉంటుందండి. రెడీమేడ్ కి దీనికి తేడా ఏంటంటే రెడీమేడ్ ప్రాబ్లం ప్యాంట్ ప్రాబ్లం అండి మేడం. లేడీస్ కి ప్యాంట్ ప్రాబ్లం సెట్ కాదు త్వరగా.
ఓకే ఓకే, అవునవును.
మెటీరియల్ కుట్టించుకుంటే కొద్దిగా ఓపికగా కుట్టించుకుంటే మనం రెడీమేడ్ నాలుగు సార్లు వేసి ఇరవై సార్లు నలభై సార్లు వేసుకోవచ్చండి.
ఓకే అండి, తప్పకుండా.
అది మనకి కొద్దిగా చూడండి, మొత్తం shop dress material madam.
సో అన్ని డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా Shop నిండా కూడా బేల్స్ కొట్టేసేసి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి ఆల్రెడీ.
నెక్స్ట్ మేడం ఇంకో ఇంకోసారి ఇదిగోండి, క్యాట్లాగ్ ఐటమ్ వచ్చింది.
ఓకే ఓకే, చెప్పండి.
హాట్ కేక్ అండి.
హాట్ కేక్ ఐటమ్స్ అన్ని కూడాను.
బుక్ ఇది హాట్ కేక్ హాట్ కేక్
ఏంటంటే మాకు వెళ్ళడానికి కూడా దారి లేదు ఇక్కడ. అన్ని డ్రెస్ మెటీరియల్స్ అనేది ఇలా బేల్స్ అనేవి పర్చేస్ చేశారు.
ఇదిగోండి, బుక్కులు క్యాట్లాగ్ బ్రాండ్ అండి.
ఇక్కడ క్యాటలాగ్ ఐటమ్ అయితే వచ్చింది. వావ్,
విష్ణు బ్రాండ్ అంటే మార్కెట్ లో మంచి పేరండి. ఇది ఎక్కువ షో షాపింగ్ మాల్ అనుకుంటారండి. జనరల్ కస్టమర్ వెళ్ళలేడు షాప్ కి. ఇదండి దుప్పటి ఇంకో బుక్ దీమా.
బాబా,
డ్రెస్ మెటీరియల్ కుట్టించుకోవాలండి. Three X L, four X L, five X L customer six కూడా సరిపోతాయండి.
ఇదంతా మనకి దుపట్టా వస్తుందా?
దుప్పటి వర్క్ అండి.
కట్ వర్క్ వస్తుంది ఇట్లా.
అవును మేడం, కట్ వర్క్ వస్తాయి. దీంట్లో పది డిజైన్స్ వస్తాయండి. ఇదండి ట్వెల్వ్ డిజైన్స్ అండి.
ఇలా టెన్ డిజైన్స్ ట్వెల్వ్. ఇది
ట్వెల్వ్ వర్కులు వస్తాయి నెక్కులు.
బాగున్నాయి సార్. కలర్స్ అన్ని కూడా డార్క్ ప్యాటర్న్ వచ్చినాయి. బ్యాక్ వచ్చరికి పన్నెండు పీసులు అయితే ఉంటాయి.
పన్నెండు పీస్ వస్తే బ్యాగ్ అండి. పది బాల్స్ అండి. బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి అమ్ముకునే వాళ్ళకైతే.
ఇది బ్యాగ్ ఐటమ్ అన్నమాట చక్కగా.
బ్యాగ్ అండి.
ఇది ఇక్కడ చెప్తాను, ఇక చూసుకోండి. ఇక ఇది చూడండి, ఇదే మోడల్. మీకు కింద అంటే షాప్ లూజ్ ఇస్తామండి, పైన బ్యాగ్ తీసుకోండి. ఇదిగోండి దుప్పటా స్పెషల్ ఐటమ్ అండి, అసలు డిఫరెంట్.
బాగున్నాయి బాగున్నాయి. కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చాయి అనమాట. స్పెషల్ ఐటమ్ అయితే వచ్చింది దివాళీకి అయితే మాత్రం. అన్ని కూడా కలర్ చార్ట్ ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయి అనమాట. అన్ని కలర్స్ చూడండి, మనకి కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది. కాకపోతే ఇది వచ్చేసరికి మీకు డ్రెస్ మెటీరియల్ అండి. ఇది మెటీరియల్ ఉంటుంది, మీరు ఈ విధంగా కుట్టించుకోవాలని చెప్పని క్యాటలాగ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. ఆల్మోస్ట్ వీటిలో ఒక ఫైవ్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట.
ఇదిగోండి
ఫైవ్ క్యాటలాగ్ డిజైన్స్ అయితే వచ్చాయి. స్పెషల్ గా ఉన్నాయండి. క్వాలిటీ గానీ అసలు ఎంత బాగున్నాయంటే చూడడానికి ఇంత క్లాసీ ఇంత అపియరెన్స్ అయితే ఉందంటే మనం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా బాగుంది. నెమలి పింఛం blue colour, dark onion pink shade, బా super honey colour, parrot green colour, కనకాంబరం కలర్, ఎంత బాగున్నా చూడండి.
దుప్పటాలు మేడం, దుప్పటాలు డిజిటల్ దుప్పటాలు నాణ్యం అండి.
అవునవును, డిజిటల్.
మీకు ఇడిగా కావాలంటే మా మార్కెట్ లో వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ దుప్పటా అమ్ముతున్నారండి.
ఓకే
ఈ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ దుప్పటా అమ్ముతున్నారండి. నేను థౌసండ్ రూపీస్ ఐటమ్ అండి, ఎక్కువే ఉన్నాయి రేటు. షాప్కి వస్తే చూసి చెప్తాండి. అంటే క్యాట్లాగ్ ఒక rate ఒకటి, ఒకటి వెయ్యి రూపాయలు ఉంది, ఒకటి పన్నెండు వందలు ఉంది, థౌసండ్ రూపీస్ ఉంది.
okay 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 ఓకే okay
ఇదొకటి మాస్టర్ అండ్ బ్రాండ్ అండి. ఇవి చూడండి చాలా బాగున్నాయి. క్యాట్లాగ్స్ అండ్ బ్యాగులు సూపర్ ఉన్నాయి. అమ్మ దీన్ని స్ట్రైట్ కట్ అమ్మా బ్యాగ్.
ఇవి ఇట్లా మనకి రెడీమేడేనా?
ఈ రెడీమేడ్ ఏంది M L X L double X L వస్తాయండి. స్టాక్ లిమిటెడ్ ఉన్నాయండి. వన్ వీక్ ఆగి ఫోన్ చేస్తే సరుకు దొరకదు. టూ డేస్ లో బుల్లెట్ లాగా అయిపోతున్నాయి. మేము టూ డేస్ లో అయిపోతాయండి.
బాగుంటాయి. అవును, కొంచెం అవి రియల్ పిక్ చూపిస్తే మాకు క్లారిటీ వస్తుంది అనమాట.
చాలా బాగున్నాయి డిజైన్లు. ఓకే మేడం,
ఇది క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి మనం ఒకసారి రియల్ పిక్ అయితే చూద్దామండి.
ఇదండి
స్పెషల్ గా ఉంది, కాలర్ నెక్ అయితే వచ్చింది మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో, కిందంతా కూడా ప్లాజో టైప్ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇదిగోండి ఒకసారి లుక్ వేయండి, సూపర్ కలెక్షన్.
ఇదండి చూడండి,
ఇక్కడ వేయండి.
ఇదే మేడం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం లేదు, కొద్దిగా గిరాకీ ఉందండి, కస్టమర్లు ఉన్నారు.
అవును, సో అంటే వేరే ఊరు నుంచి ఒక పార్టీ కస్టమర్ వచ్చారు, అందుకని.
అందుకే కొద్దిగా నిన్న తెలంగాణ నుంచి వచ్చారండి, కరీంనగర్ నుంచి పార్టీ వచ్చాడు.
బాగున్నాయి,
ఈ మిర్యాలగూడెం
చాలా బాగున్నాయి అసలు. బాబా బాబా, వీటిలో సైజెస్ చెప్పరా ఒకసారి?
M L X L double X L madam.
Okay, double X L దాకా వచ్చినాయి కాబట్టి ఇంకా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా కుమ్మేసుకోవచ్చు అండి. బ్యాక్ టు బ్యాక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసరికి ఎనిమిది పీసులు అయితే ఉంటాయి.
Eight piece వస్తాయి బ్యాగ్.
స్పెషల్ స్పెషల్ కలెక్షన్. నాకు అందుకేనండి నేను వీడియోకి రాను, వచ్చిన కాడి నుంచి నాకు ఈయన దగ్గర డ్రెస్సులు తీసుకోవడమే సరిపోతుంది అసలు. ఇలాంటి కలెక్షన్ బాగా తీసుకొస్తాడు అసలు sir మాత్రం.
ఇదండి ఈ three piece madam straight cut అండి. ఈ క్యాట్లాగ్ స్ట్రైట్ కట్ అండి, చాలా బాగుంటుంది.
బాబా బాబా,
దుప్పడ కాటన్ దుప్పడ మేడం,
కాయ కాయ లాభం అంటే ఇలాంటి డ్రెస్సుల్లోనే తీయాలండి.
అమ్ముకుంటే లాభం వస్తుంది మీకు మంచి.
అమ్ముకుంటే చక్కగా లాభం వస్తుంది అనమాట. ఎంత కొత్త క్వాలిటీ అంటే మీకు ఎప్పటికప్పుడు డిజైన్లు మారిపోతాయి. ఇప్పుడు ఈసారి వచ్చిన డిజైన్ నెక్స్ట్ సారి వస్తుంది అన్న నమ్మకం అయితే అసలు ఉండదే ఉండదు. ఎప్పటికప్పుడు డిజైన్లు మారిపోతూ ఉంటాయండి. వీటికి ఎన్ని పీసులు వచ్చినాయి ఇవి వచ్చేసరికి? ఇవి కూడా మనకి eight, ఇవి కూడా ఎయిట్ పీసెస్ బ్యాగ్ వచ్చింది అనమాట.
ఈ eight piece bag madam, eight piece bag madam.
Hot chilli collection, very very super ఉంది అసలు, చాలా ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ గానీ అంతా కూడా మనకి దుప్పటా కూడా మనకి డిఫరెంట్ గా వస్తుంది అనమాట. టూ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంటుంది. ప్యాంట్ కూడా పక్కా సైజ్ అయితే ఉంటుంది. మనం చెప్పామంటే ఎక్సెల్ అంటే ఎక్సెల్ బ్రాండ్ ఐటమ్ కాబట్టి పర్ఫెక్ట్ సైజులు అయితే ఉంటాయి అనమాట. ఇట్లా డార్క్ రంగులు వచ్చినాయి, అలానే మనకి లైట్ కలర్ ప్యాటర్న్స్ కూడా వచ్చాయి అనమాట. స్పెషల్ కలర్ స్పెషల్ డిజైన్స్ అన్ని కూడాను కొత్త వాల్యూమ్స్ అన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు.
వీళ్ళందరూ కంపెనీ వాళ్ళు ఇదిగో బాగా ఆర్టీవీలు మాస్టర్ ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అన్ని మాస్టర్ ఫ్రెష్ రావు, డ్యామేజ్ లో లాట్లు వస్తాయి. చూడండి, డిస్కౌంట్ ఇచ్చారంటే కచ్చినా సరుకు వస్తాయండి. ఫ్రెష్ సరుకు ఫ్రెష్ అండి. బంగారం బంగారం, వెండి వెండి వెండి.
అవునవును ఓకే.
అది ఆర్డర్ ఓకే.
ఇదంతా కూడా బ్యాగ్ ఐటమ్. ఓకే, తప్పకుండా షాప్ కి అయితే రండి. చూసారు కదా వాళ్ళ డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడాను.
ఇదిగోండి ఇదిగోండి మేడం, తక్కువ రేట్ ఇదిగోండి. టూ సెవెంటీ five రూపాయలు డ్రెస్ మెటీరియల్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఆహా, okay
థర్టీ డేస్ ఉన్నాయండి.
ఓకే
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒకటోసారి మంచి క్వాలిటీ, నాణ్య క్వాలిటీ. అది చూడండి, రెండోసారి అయిపోతున్నాయి.
two seventy five
ఆ రెండు డెబ్బై ఐదు మంచి క్వాలిటీ, Super బాగుంటుంది, చాలా బాగుంటుంది.
super super item. అవును
అది ఇంకా మీకు ఇవ్వండి. ఇవన్నీ three X L, four X L, five X L tops అండి. Three X L, four X L, five X L tops అండి.
సార్, ఇవన్నీ కూడా మనము స్పెషల్ గా వీడియో ప్లాన్ చేద్దాం, ఎందుకంటే ఇవి చాలా మంది అడుగుతున్నారు త్రీ ఎక్స్ ఫోర్ ఎక్స్ లో డిఫరెంట్ టాప్స్ పెట్టండి అని చెప్పని.
త్రీ పీస్ టైం లేదు.
తప్పకుండా వీడియో plan చేద్దాం,
ఎన్ని త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ రండి రోజు మొత్తం త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అండి హ్యాండ్ వర్క్.
తప్పకుండా తీద్దాం సార్, పక్కా ఎస్పెషల్ గా ఆ వీడియోనే తీద్దాం గురువు గారు.
ఓకే ఓకే okay, నమస్తే అండి.
ఓకేనా? Thank you అండి, thank you so much.
Okay, Deepavali item, special items.
Okay.
Okay, మంచిదమ్మా.